నూతన సంవత్సర వేడుకలను యువత జాగ్రత్తగా చేసుకోవాలని ఎల్బీ నగర్ డీసీపీ సాయిశ్రీ అన్నారు. అన్యువాల్మెంట్లో భాగంగా వనస్థలిపురం పోలీస్ స్టేషన్ రికార్డులను డీసీపీ సాయిశ్రీ పరిశీలించారు. స్టేషన్కు వచ్చిన వారితో సిబ్బంది ఎలా ప్రవర్తిస్తున్నారంటూ ఫిర్యాదు ఇవ్వటానికి వచ్చిన వారిని కనుక్కున్నారు. వనస్థలిపురం పోలీస్ స్టేషన్లో రికార్డులన్నీ సక్రమంగా ఉన్నాయని, తమ సిబ్బంది పనితీరు అద్భుతంగా ఉందని ఏసీపీ భీమ్రెడ్డి, ఎస్హెచ్ఓ జలంధర్ రెడ్డిని, స్టేషన్ సిబ్బందిని అభినందించారు డీసీపీ సాయిశ్రీ. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రుల్లో ఎన్నో వస్తాయని, కానీ తమ మీదే ఆశ పెట్టుకున్న కుటుంబ సభ్యులను గుర్తుంచుకొని యువత జాగ్రత్తగా నూతన సంవత్సర వేడుకలు నిర్వహించుకోవాలన్నారు.
ఈరోజు మన వనస్థలిపురం పిఎస్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. సో యాన్యువల్ ఇన్స్పెక్షన్లో భాగంగా ఆ, సిబ్బంది పనితీరు, ఆ, అదేవిధంగా క్రైము అది ఎట్లా ఉంది, అవన్నీ రివ్యూ చేయడం జరిగింది. అండ్ తగిన విధంగా ముందుకు ఎలా పోవాలి న్యూ ఇయర్లో అండ్ వచ్చే డిస్కషన్ అన్నీ కూడా చేయడం జరిగింది క్రైమ్ మీద కూడా. సో దాని మీద we found the P S to be records అవన్నీ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు and the staff is very enthusiastic in working and పర్ఫెక్ట్గా పోలీస్ స్టేషన్ నడుస్తూ ఉంది.
నూతన సంవత్సరం సందర్భంగా యువతకు మీరు ఏం సందేశం ఇస్తున్నారు మేడం?
యా, నూతన సంవత్సరం సందర్భంగా యువతని ఆ, బాధ్యతగా సెలబ్రేషన్స్ చేసుకోమని ఆ, ప్రార్థిస్తున్నాము. సో జీవితం థర్టీ ఫస్ట్ నైట్స్ అనేవి చాలా రావాలి అని అంటే మనం ఆ థర్టీ ఫస్ట్ నైట్ చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఎట్ ఎట్ ఎనీ కాస్ట్ హ్యాపీగా జరుపుకోండి. అందరికీ హ్యాపీనెస్ ఆ వన్ ఇయర్ కూడా కంటిన్యూ అయ్యేలాగా, ఆ, తనకి తన ఇంటి కుటుంబ సభ్యులందరికీ కూడా హ్యాపీగా ఉండేలాగా థర్టీ ఫస్ట్ సెలబ్రేట్ చేసుకోవాలని కోరుతున్నాను.